Doordarshan S C S T employees association ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో A D E Amru, A D E Ashok, S P Chennaiah, B Narasimha, E Srinivasulu, Jayaprasad, Nalini Kumari, C B Sagar, Premraj తదితరులు పాల్గొని నివాళులర్పించారు.
గారు చెప్పిన మంచి మాట, నీ కోసం జీవిస్తే నీలోనే జీవిస్తావు, జనం కోసం జీవిస్తే చరిత్రలో నిలుస్తావు.
ఏదో విధంగా అన్నీ అనుభవించి ఈ సమాజంలో ఒక ఉన్నత స్థాయి, ఒక స్థాయిలో ఉన్నాము అంటే ఆ దేవుడి యొక్క.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను దూరదర్శన్ కేంద్రం హైదరాబాద్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో deputy director general N V Ramana B R Ambedkar చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేశానికి అంబేద్కర్ చేసిన సేవలను ఎన్వి రమణ కొనియాడారు. పలువురు ఉద్యోగులు మాట్లాడుతూ భావితరాలు, యువత అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకొని ఆయన బాటలో నడవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో D E P Satyanarayana, A D E Amru Ashok, programme executive R Madhu, A E Kishore, head clerk Ramasubbarao తదితరులు పాల్గొన్నారు.
మనము ఆ కాన్స్టిట్యూషన్ రూపకర్తకు మనము chairman of this constitution committee doctor.
దీనికి ఒక్క స్టెప్ అహెడ్ నేను ముందుకెళ్ళి మన ఆఫీస్ తరపు నుంచి, మన అసోసియేషన్ తరపు నుంచి ఒక అన్నదానము, లేకపోతే పిల్లలకు బుక్కులు, అలాంటివి ఏమైనా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారి గురించి. అంబేద్కర్ గారి గురించి ఇందాక చెప్ అన్నట్టుగా అంబేద్కర్ గారు ఈరోజు అసలు మనం ఏప్రిల్ ఫోర్టీన్త్న ఒక ఈ వ్యవస్థలో, ప్రభుత్వ వ్యవస్థలో ఇది ఒక పార్ట్ ఆఫ్ సెలబ్రేషన్ కింద ఉంచడం జరిగింది. అంటే ఎందుకు అన్నది ఫస్ట్ మనం ఆలోచిస్తే అంబేద్కర్ గారి గురించి మనం ఎన్నో నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. మన చుట్టూ మనం ఫాదర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ గురించి గుర్తు చేస్తూ మనం జీవన విధానాల్లో మన వ్యవస్థలో అతని యొక్క స్ఫూర్తి ఎంతవరకు ఉంది. అందరూ డే టు డే లైఫ్లో ఈ చైతన్య నారాయణ హాస్టల్కి ఎందుకు పంపిస్తున్నావు, ప్రస్తుతం టీవీలకి నువ్వు మొబైల్కి దూరం చేసి అటు వెళ్ళి అక్కడికి వెళ్ళి చదువుతాడు రా బాబు అని. కొంతమంది ఉన్న వీకర్ సొసైటీలో ఉన్న environment is different.
These are attributes attributed to God. మామూలుగా చూసినట్లయితే అంబేద్కర్ గారు ఒక్కసారి చప్పట్లతో ఆయన అభినందిద్దామా? నా మాటలు.